NRI news కి స్వాగతం. ఈ రోజు వార్తా విశేషాలు.
ఏడు బావా లోగా పట్టుకోవాలి, లోగా పట్టుకోండి బాయ్. ఓకేనా? తెలుగు ప్రజలు ఎక్కడ ఉన్నా కూడా ఈరోజు డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి యొక్క జయంతిని ఎంతో ఘనంగా కూడా జరుపుకుంటారు. మరుపురాని మహానేత ముఖ్యంగా తెలుగు ప్రజలందరికీ కూడా ఈరోజు అతను రాజ్ ప్రతిపక్ష ప్రతిపక్షంగా ఉన్నా అధికారంలో ఉన్నా ఒకే రకంగా ఉండి ప్రజలందరికీ కూడా ప్రజల నాడి కూడా బాగా కూడా తెలుసుకున్నవాడు, ప్రజల నాడి ప్రకారమే ముఖ్యంగా కూడా చేసేవాడు. మరీ ముఖ్యంగా వ్యవసాయం అంటే కూడా అతనికి ఎంతో కూడా ప్రీతిపాత్రి. మరి ఆ తెలుగు రాష్ట్రమైన అప్పుడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో, ఇప్పుడు రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా అతని యొక్క పరిపాలన కానీ, అతను ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు అతను తీసుకున్న నిర్ణయాలు, ముఖ్యంగా సంక్షేమ కార్యక్రమాలన్నీ కూడా ఆ పథకాలను రూపొందించి ప్రజలకు చేరువ చేసే దాంట్లో కానీ, కుల మతాలకు వర్గాలకు అతీతంగా చేసే దాంట్లో విధానం కానీ, అలాగే కూడా రైతు అనేవాడు కూడా ఎంతో ప్రియ రైతు అనేవాడు కూడా ఒక గిట్టుబాటు ధర కూడా నిర్ణయించాలని చెప్పేసి, రైతుకు ఏ కష్టం రాకుండా చూడాలని చెప్పేసి, అలాగే జలయజ్ఞం ద్వారా కూడా అనేక ప్రాజెక్టులు కూడా రూపకల్పన చేసి ఎన్నో పోరాటాలకు కూడా, మరీ ముఖ్యంగా కూడా అత్యంత పీడిత ప్రాంతమైన రాయలసీమకు కూడా ఈరోజు కృష్ణా జలాలు కూడా మళ్లించాలని చెప్పేసి కూడా ఒక కూడా రూపొందించి హంద్రీ నీవా కూడా తీసుకొచ్చిన ఘనత కూడా డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారికి దక్కుతా ఉంది. ఈరోజు ఎప్పుడు కానీ ముఖ్యంగా కూడా ఏ పార్టీ అధికారంలో ఉన్నా ఇప్పుడు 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 ప్రస్తుత ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కూడా ఆ రోజు వ్యవసాయాన్ని కూడా ఉచిత విద్యుత్ విద్యుత్తుగానే ఇవ్వాలని చెప్పి అడిగితే ప్రతిపక్ష నాయకుడిగా డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి అది సాధ్యం కాదని, అది కూడా అది కన్నా సాధ్యం చేస్తే ఉచితంగా కాదు కూడా ఈరోజు కరెంటు తీగల పైన కూడా బట్టలు ఆరేసుకోవచ్చు. దాన్నే ఎన్నికల సమయంలో కూడా ఓట్ల కోసమో దానికోసం కాకుండా కూడా అప్పటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు హోదాలో నేను నిజంగా కూడా అది సాధ్యం కానట్టు నేను చెప్పలేను, చాలా కూడా సాధ్యం కాదని కూడా చెప్పి చెప్పినవాడు, నిర్భయంగా నిజంగా కూడా చెప్పినవాడు. ప్రజలు ఏమైనా కానీ తీర్పు అని ఆ తీర్పు అనేది కూడా శిరసావహిస్తాం, మళ్ళా కూడా ముందుకు పోతాం, అన్నీ కూడా ప్రజలే గమనిస్తారు. భవిష్యత్తే కూడా ఎవరు ముఖ్యము, ఎవరు నిజం చెప్పారు, ఎవరు అని చెప్పేసి కూడా భవిష్యత్తులోనే ప్రజలే కూడా తెలుసు.